హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి మనము హల్లులతో ప్రారంభించాం కదండి. మరి మీరు నేర్పిస్తున్నారా లేదా? నేర్పించకపోతే ఈరోజే స్టార్ట్ చేయండి. మరి కా నుండి ఘ వరకు మనము పదాలు పిల్లలకు నేర్పించాం కదండి. ఈరోజు చా నుండి ఝ, చా నుండి ఝ పదాలు పిల్లలకు నేర్పిద్దామండి. మరి ఇవి ఎంతో ఈజీగా పిల్లలు ఆడుతూ పాడుతూ నేర్చుకోవడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే చాలా ఈజీగా నేర్పించే పదాలు. దీనికి పిల్లలు ఏ కష్టము లేకుండా వాళ్ళు ఆల్రెడీ అక్షరమాల నేర్చుకున్నారు కాబట్టి అవి ఉపయోగించే మనం నేర్పిస్తున్నాం కాబట్టి పిల్లలు చాలా ఈజీగా నేర్చుకుంటారు. మరి మీరు కూడా నేర్పించేసేయండి, ఓకేనా అండి? చూసారు కదండి, మనము ప్రీవియస్ క్లాస్లో కడవ, ఖరం, గడప, ఘటం, కడవ, ఖరం, గడప, ఘటం ఇవి పదాలు నేర్పించాం ప్రీవియస్ వీడియోలో. ఈరోజు చా నుండి ఝ పదాలు నేర్పిద్దామండి. చాతో చదర, చ ద ర. నెక్స్ట్ ఛ, చాకు సున్నా పెడితే చన్, ద నం, చందనం. చదర అంటే తెలుసు కదండి, చెస్ ఆట ఆడతాం కదా. చందనం అంటే గంధం. నెక్స్ట్ జలజ, లేకపోతే జలజల, అలా ఈజీగా ఉండేవి నేర్పించండి. నెక్స్ట్ ఝషం, ఝ షాక్స్ పెడితే కాలు గుంజే ష, షాక్స్ పెడితే షం, ఝషం, చేప. చదర, చందనం, చాక్స్ పెడితే చన్, ద నాక్స్ పెడితే నం, చందనం. జలజ, ఝషం, ఝ. చదర, చందనం, చందనం, జలజ, ఝషం. ఇవి పిల్లలకు దిద్దించండి ఖచ్చితంగా. చదర, చందనం. చాకు సున్నా పెడితే చంద, నాకు సున్నా పెడితే నం, చందనం. నెక్స్ట్ జలజ. లాస్ట్ వన్ ఝషం. ఇలా పిల్లల చేత దిద్దించండి. ఓకేనా అండి? నెక్స్ట్ నోట్బుక్లో మనం నిన్న చూపెట్టాను కదండి, కడవ కడవ అని ఏ విధంగా 3 టైమ్స్ రాశారో. ఈరోజు ఇవి చదర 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 చూడండి. చదర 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 ఇలా 3 టైమ్స్. నెక్స్ట్ చందనం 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 ఇలా నీట్గా రాయించండి. ఇక్కడ రెడ్ పెన్ అయినా లేదంటే రెడ్ పెన్సిల్స్ మనకు దొరుకుతాయండి, అవి బుక్ స్టాల్లో దొరుకుతాయి. స్కేల్ యూజ్ చేయండి, నీట్గా స్కేల్ యూజ్ చేసి రెడ్ పెన్సిల్తో పెన్సిలే యూజ్ చేయండి. పెన్తో నోట్బుక్లో రాయించకండి, పెన్సిలే యూజ్ చేయండి. ఎందుకంటే ఎక్కడైనా మిస్టేక్ పోయినా ఎరేజ్ చేయొచ్చు కాబట్టి పెన్సిల్ ఒకటి, రెడ్ పెన్సిల్ కూడా అది దాంతో మనం లైన్ డ్రా చేస్తే నీట్గా కనబడుతుంది. సో అలా పిల్లలకు అలవాటు చేయండి, ఏదో ఒకట్లే అని అనుకోకండి. ఓకేనా అండి? మరి ఈ విధంగా రాయించండి. నెక్స్ట్ ఆ నుండి నిన్న మనము నేర్పించినవి ఏంటి, కడవ నుండి ఘటం వరకు డిక్టేషన్ చెప్పండి. ఇవి ప్రతిరోజు డిక్టేషన్. మళ్ళీ ఇవి ఈరోజు ఇవి నేర్పించాము, రేపు ఇవి కూడా యాడ్ చేయాలి దాంట్లో. పిల్లలు రాస్తారు, వాళ్ళకి ఏం ప్రాబ్లం అవ్వదు. ఇన్ని రాస్తారా అని అనుకోవద్దు, పిల్లలు ఖచ్చితంగా రాస్తారు. లైన్గా చెప్పండి, ఆర్డర్లో చెప్పండి. వాళ్ళకి మంచిగా ఓకే వాళ్ళు పర్ఫెక్ట్ అయ్యారు, రాయగలుగుతారు అనుకున్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ చెప్పండి పదాలను డిక్టేషన్. ఓకేనా అండి? డిక్టేషన్ చెప్పకుండా మాత్రం ఉండకండి.
అలా చెప్తేనే పిల్లలకు ఎంతవరకు వచ్చింది అనేది మనకు తెలుస్తుంది. సో అలా డిక్టేషన్ చెప్పి పిల్లలు ఏవైనా మిస్టేక్స్ చేస్తే అవి రాంగ్ వేయండి. నెక్స్ట్ మళ్ళీ అవి 3 3 టైమ్స్ రాయించండి. మిస్టేక్ అయినవి కూడా రాయించండి, వదిలేయకండి. అలా స్లేట్లో అయినా పర్లేదు, స్లేట్ డిక్టేషన్ మాత్రం స్లేట్లో చెప్పండి. ఎందుకంటే వాళ్ళు బుక్లో చెప్తే ఈరోజు చెప్తాము, మళ్ళీ రేపు అవి చూసి రాసే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలకు మనం డైలీ నోట్బుక్లో డిక్టేషన్ చెప్తే పిల్లలు వెనక నుండి చూస్తూ ఉంటారు, మనకు తెలియకుండానే చూస్తూ ఉంటారు. కాబట్టి అలా కాకుండా స్లేట్లో నోట్బుక్ మీ దగ్గర పెట్టుకోండి, స్లేట్లో మాత్రమే డిక్టేషన్ చెప్పండి. అలా చెప్తే మనకు వారికి ఎంతవరకు అర్థమవుతుంది, ఎంతవరకు రాయగలుగుతారు అనేది విషయం మనకు తెలుస్తుంది. ఓకేనా అండి? మరి ఇలా నేర్పించండి. చూసారు కదండి, మరి చ నుండి ఝ పదాలు మరి ఇవి ప్రాక్టీస్ చేయించండి పిల్లల చేత. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వీడియోస్ ఇంకా చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళాలంటే మీరు ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి? మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.